నా పేరు ఝాన్సీ అండి. నేను పశ్చిమ నియోజకవర్గం మహిళా ఉపాధ్యక్షురాలిని. ఈరోజు నేను ముందుగా అయితే పవన్ కళ్యాణ్ గారికి నేను హార్ట్ఫుల్గా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే రేపటి మన బిడ్డల భవిష్యత్తు కోసం, వాళ్ళకి మంచి ఫ్యూచర్ని అందించడం కోసం ఆయన స్థాయిని తగ్గించుకొని ఉప్పు నిప్పులాగా ఉండేటటువంటి టీడీపీని, జనసేన బీజేపీని కలపడంలోని ఈ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేశారో దానికి తప్పకుండా నేనైతే మనస్ఫూర్తిగా ఆయనకి ముందుగా కృతజ్ఞతలు చెప్తున్నాను. నిన్న రాత్రి గీతాంజలి గారి మరణానికి సంబంధించి ఆసిఫ్ గారు, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆసిఫ్ గారు మహిళలందరినీ పట్టుకొని ఒక క్యాండిల్తో ర్యాలీ నిర్వహించామని చెప్పి ఈరోజు ఉదయం మాకు గ్రూపుల్లోని ఫొటోస్ వచ్చినాయండి. ఆసిఫ్ గారు, మీరు మహిళల కోసం చేసిన ర్యాలీకి అయితే నేను అప్రిషియేట్ చేస్తానండి. కానీ ముందుగా మీరు చేయాల్సింది ఇంకో పని ఉంది, దాన్ని గుర్తు చేయడానికే నేను ఈరోజు మీడియా ముందుకు వచ్చాను. ఏంటంటే మన పశ్చిమ నియోజకవర్గంలోని ఒక అంగవైకల్యంతో ఉన్న మహిళ, తను మీకు కనిపించలేదా, గుర్తు లేదా, గుర్తు రాలేదా అండి? మీ దీనిలోనే మీ ఇది ఏదైతే మీరు అధికారంలో ఉన్నారో, మీ అధికారంలోకి వచ్చాకే ఈ మధ్య కాలంలోనే ఆ అమ్మాయికి ప్రశాంతి అన్న అంగవైకల్యం గల మహిళ, తనకి కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, తను ఫ్యాన్కి ఊరేసుకొని సూసైడ్ చేసుకుంది ఇక్కడ ఊర్మిళా నగర్లోని. ఆ మహిళకి సంబంధించి మీరు ఏ రోజు కూడా ఎందుకు ముందుకు రాలేదు? ఆమెకి సంబంధించి ఏ ఒక్క ప్రెస్ మీట్ పెట్టడం కానీ, ఖండించడం కానీ, ఎలా జరిగింది ఈ హత్య, దీనికి వెనక ఎవరున్నారు, దీనికి బాధ్యులు ఎవరు, ఏంటని కూడా మీరు ఎలాంటి స్పందన మీలో కలగలేదు. ఈ రోజుకు కూడా ఎవరు మాట్లాడలేదు వైసీపీ పార్టీ వాళ్ళు. మీరే అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ముందుగా స్పందించాల్సింది మీరే. మీరు ఎందుకని స్పందించలేదు? దానికి కారణం చెప్పి దాని గురించి మీరు స్పందించి అప్పుడు మీరు ఏ మహిళ గురించి అయినా కూడాను ఫైట్ చేయడానికి ముందుకు రావాలని అయితే నేను ఈ విధంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఒకటి. రెండోది ఏంటంటేనండి, మిమ్మల్ని అందరూ కూడా మీ మైనారిటీలు, మీ డివిజన్లోని మహిళలు, మైనారిటీ మహిళలు, మీరు మైనారిటీ ద్రోహి అని అంటున్నారు. మీరు ఏం చేశారు మహిళలకి, ఏం ద్రోహం చేశారో అదొకటి మీరు తెలియజేయండి. మిమ్మల్ని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు, మైనారిటీ ద్రోహి అని మిమ్మల్ని ఎందుకు అంటున్నారు, మెన్షన్ చేస్తున్నారు ఖచ్చితంగా, దానికి కూడా మీరు స్పందించండి. రెండోది, మీ పక్కనున్న మహిళలందరికీ కూడా ఈ రోజున మహిళ గుర్తొచ్చిందండి, గీతాంజలి చావు గుర్తుకొచ్చిందా? ఆ ఒక్కతే మీ దృష్టిలో మహిళ. మనకి మీరు అధికారం చేపట్టి why YCP వాళ్ళ అధికారం చేపట్టిన తర్వాత నుంచి ముప్పై మూడు వేల మంది మహిళలు మిస్సింగ్ విషయం బయటకు వచ్చింది. ఏ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి మిస్సింగ్లు జరగలేదు. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎంతమంది ఏమైపోయారు మహిళలని, వాళ్ళెవరు మీకు మీ దృష్టిలో మహిళలుగా మీకు కనపడలేదా? వీటన్నిటిని కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని మీరు అప్పుడు ముందుకు రండి, ముందుకొచ్చి ప్రశ్నించండి. ఆ రోజున కూడా మీరు ఇలాగే నిద్రపోతుంటే నలభై మూడో డివిజన్లో ఊర్మిళా నగర్లోని రోడ్లు లేవని రోడ్ల మీద స్పందిస్తే మేము అప్పటికి హుటాహుటిన రెండు మూడు రోజులు రోడ్లు వేసేసారు. ఎక్కడ మీరు ఈ డివిజన్లోకి వచ్చినప్పుడు ప్రశ్నిస్తామో అన్న భయంతో. తర్వాత ఈ ఇక్కడ శిలాఫలకం వేసి ఎన్నాళ్ళు అయిందండి ఈ శిలాఫలకం? ఈ శిలాఫలకం ఇక్కడ పెట్టి ఇన్ని సంవత్సరాలకి కూడా దీని మీద ఈ రోజుకి స్పందించలేదు. ఇప్పుడు ప్రహరీ గోడ కడుతున్నారండి దీనికి. ఇంకా దీనికి హాస్పిటల్ ఏ ఎప్పుడు మొదలు పెడతారు, ఇక్కడ ప్రజలకు ఎప్పుడు వైద్యం చేస్తారు అనేది తర్వాత సంగతి. మీరు మహిళల మీద పోరాటం చేస్తున్నారు కాబట్టి మీ మిమ్మల్ని నేను అప్రిషియేట్ చేస్తాను. నేను కూడా ఒక మహిళగా ఏ మహిళకి అక్కడే అన్యాయం జరిగినా కూడా మనందరం కూడా తప్పకుండా పార్టీలను పక్కన పెట్టి పోరాడదాం. కానీ దానికన్నా ముందు మన డివిజన్లోని మన నియోజకవర్గంలో ఎక్కడ జరిగిన ప్రశాంతి, తను అసలుకి పుట్టుకతోటే అమ్మాయి అంగవైకల్యం అండి, వీల్ చైర్కే పరిమితం అయిపోయింది. అలాంటి వీల్ చైర్కి పరిమితం అయిపోయిన అమ్మాయి ఊరు ఎలాగేసుకుంది, ఆమెకి కాళ్ళు పనిచేయో చేతులు పనిచేయో ఊరు ఎలాగేసుకుంది. ఎందుకని కనీసం ఇక్కడ డివిజన్లోని కార్పొరేటర్ కూడా దాని మీద స్పందన స్పందించలేదు ఆ రోజున. అసలు ఆ విషయాన్ని ఎవ్వరూ లేవనెత్తలేదు. మమ్మల్ని కూడాను మాట్లాడనివ్వకుండా చేయాలని చేశారు అందరూ. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, ప్రశాంతి కుటుంబ సభ్యులు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అసలుకి మేము ఈ విషయాల గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు అని అన్నారు. ఎందుకని వాళ్ళు ఎందుకని స్పందించకుండా వాళ్ళని మీరు ఎంత టార్చర్ పెట్టుంటారు, ఎవరి వల్ల జరిగింది, ఫోన్ రికార్డులు కూడా తీయండి బయటికి. తనకి తన ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు, తన ఫోన్ కాల్స్ అన్నీ ఏమైపోయినాయి. మేమైతే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే నేను ఈ విషయంలో ఖండిస్తున్నాను పూర్తిగా. నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను. మీరు ఇంకోసారి గీతాంజలి విషయం కనుక లేవనెత్తితే నేను ఖచ్చితంగా నలభై మూడవ డివిజన్ మహిళా ఉపాధ్యక్షురాలుగా నేను ఇది ప్రశాంతి సమస్యని లేవనెత్తుతాను. మీరు ఈ డివిజన్లోకి అడుగు పెట్టాలంటే కూడా ముందుగా ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించి ఆ తర్వాత మీరు ఇక్కడికి వచ్చి స్పందించండి. మీరు ఆల్రెడీ మన రాయన భాగ్యలక్ష్మి గారు చెప్తున్నారు, డివిజన్లకు వెళ్ళినప్పుడల్లా గడప గడపకి ఏమన్నాయంటే ఎక్కడైతే సమస్యలు ఏమున్నాయో మా దృష్టికి తీసుకురండి అమ్మా అని అని చెప్తున్నారు. అంటే మీ దృష్టికి నాలుగు నెలల పది నాలుగు సంవత్సరాలు పది నెలల తర్వాత మీకు దృష్టి పడిందండి. ఇప్పుడు మీ దృష్టికి తీసుకురమ్మని అడుగుతున్నారా? ఇన్ని రోజులు మీరు అందరూ ఏం చేశారు? ఏ డివిజన్లో ఏ నియోజకవర్గాల్లో ఎక్కడ ఏం జరుగుతున్నాయో ఎన్నాళ్ళు ఎందుకని తెలుసుకోలేదు మీరు? ఎలక్షన్ల దగ్గరకు వచ్చేటప్పటికి మీకు మహిళలు గుర్తొస్తున్నారు, డివిజన్లోని సమస్యలు గుర్తొస్తున్నాయి, గడప గడపకు అంటూ మీరు మీకు నచ్చిన మీ అనుకూలంగా ఉన్నటువంటి కుటుంబాల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఫొటోస్ లో చూడండి, పదిహేను మంది వీళ్ళే ఉంటారు, వీళ్ళ నాయకులు వీళ్ళ కార్యకర్తలు. అక్కడ ఉండేది ఒకే ఒక వ్యక్తి, ఒక ఇల్లు రెండు ఇళ్ళు తిరిగేసేసి ఒక ఫోటో దిగేసేసి వెళ్ళిపోతున్నారు. అదేనా మీరు చేస్తున్నది గడప గడపకి కార్యక్రమం?
మీరైతే మహిళలు మహిళలుగా స్పందించాలి, కానీ అన్ని సమస్యల మీద స్పందించండి. ఒక గీతాంజలి సమస్య మీదే కాదు, ఆవిడ ఒక్కరితే మహిళ కాదండి. దాని గురించి మనకి చాలా ఫాస్ట్ గానే పోలీసు వర్గం వాళ్ళు వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకెళ్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మహిళ విషయంలో కూడా ఇలాంటి స్పందనే ఇలాగే మనం అందరం కూడా స్పందించాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మీరు మాత్రం ఖచ్చితంగా ఆసిఫ్ గారు, నేను మళ్ళీ మళ్ళీ మీకు నొక్కి వక్కాణించి చెప్తున్నాను, మీరు గీతాంజలి సమస్యలు లేవనెత్తే ముందు ఒక్కసారి ప్రశాంతి అసలు ఎందుకు చనిపోయింది, ఏ కారణంతో చనిపోయింది, ఎవరు చంపబడ్డారా, అది హత్య ఆత్మహత్య ఏం జరిగింది అనేది బయటికి తీసి అప్పుడు మీరు ఇంక ఏ మహిళ గురించి అయినా సరే మీరు యుద్ధం చేయండి వాళ్ళతోటి, మేము కూడా మీతోటి కలిసి ప్రయాణిస్తాం.